హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మరొకసారి ఈ రీతిగా దేవుని వాక్యాన్ని పంచటానికి దేవుడు ఇచ్చిన కృపకై యేసయ్య నామానికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. మన దేవుడు ఎవరు అంటే జీవం కలిగిన దేవుడు, ఆయన జీవాధిపతి అని రాయబడి ఉంటుంది ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అట్టి దేవుని కలిగి ఉండడానికి, ఏ దేవుని? జీవాధిపతి అయిన దేవుని కలిగి ఉండడానికి దేవుడు మనకిచ్చిన కృపకై యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. ఆయన మాటలు వినడానికి, ఏది జీవాధిపతి అయిన జీవం కలిగిన దేవుని జీవపు మాటలు వినడానికి దేవుడిచ్చిన కృపకై యేసయ్య నామానికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక మంది జీవితంలో ప్రేమైన వాళ్ళరా ఏ రీతిగా ఉంటారంటే, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా లేదా అన్నట్లుగా ఉండడం ప్రారంభిస్తూ ఉంటాం. అనేక సార్లు దేవుని మనం స్తుతించాలి అంటే కూడా ఏదో నిరాశ, నిజంగా ప్రేమ నిస్పృహతో మనం ఉండడం ప్రారంభిస్తుంటాం. ఎందుకంటే దేవుడు నా జీవితంలో ఏం చేశాడు, దేవుడు నన్ను ప్రేమించలేదన్న ఒక క్వశ్చన్, ఆ తర్వాత దేవుడు నా జీవితంలో ఏం చేశాడు అన్నట్లుగా మనం అనుకుంటూ ప్రేమ వల్ల అనేక సార్లు దేవుని మనము స్తుతించే వారిగా ఉండం, దేవుని ఘనపరిచే వారిగా అసలు ఉండం. ఎందుకంటే మనలో ఉన్న ఈ ఫీలింగ్ దేవుని స్తుతించకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని మహిమపరచకుండా, దేవుని ఘనపరచకుండా ఉంటూ ఉంటుంది. అయితే ఈరోజు దేవుడు మనతో నేరుగా మాట్లాడాలని ఆశపడుతున్నాడు ప్రేమ వల్ల. ఏంటి అంటే, మరి ఈ కార్యక్రమం చూస్తున్న మీరు ఈ రీతిగా అనుకుంటే దేవుడు చెప్పే మాట ఏంటి అంటే, దేవుడు నిజంగా ప్రేమైన వాళ్ళు ఇంతవరకు మనం ఉన్నాము అంటే, లేకపోతే ఈ వాక్యం మనం చూస్తున్నామంటే దేవుని కృప మనం పొందుకున్న వారిగా ఉంటాం ప్రేమ. ఇంకా చెప్పాలంటే దేవుని ప్రేమ ఎక్కువగా పొందుకున్న వారిగా, అంటే దేవుని ప్రేమను పొందుకున్న వారిగా మనం ఉన్నాము అని ధైర్యంగా చెప్పు. ఎట్లా చెప్తారు బ్రదర్ అని అంటే, ప్రేమైన వాళ్ళరా, ఎవరైనా సరే తల్లిదండ్రులు ఏ రీతిగా ఉంటారంటే, వారి కుమారుడు బయటికి వెళ్తూ ఉంటే, ఒకవేళ స్కూల్కి వెళ్తున్నారు, ఏం చేస్తారు? నీట్గా రెడీ చేస్తారు. నీట్గా రెడీ చేసి ఏమాత్రం కూడా మరి ఏమంటారు, బటన్స్ అన్ని చక్కగా పెట్టి చక్కగా తలదూవి నీట్గా పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే నా కుమారుడు లేకపోతే నా కుమార్తె చక్కగా కనబడాలి అని నీట్గా రెడీ చేస్తూ ఉంటారు ప్రేమ వారు. అంతే కదా. మరి దేవుడు కూడా ఆ రీతిగా మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకనే ఏం చేస్తున్నాడు అంటే, ఈ రీతిగా దేవుని వాక్యాన్ని, ఆ వాక్యపు అద్దాన్ని మన ఎదుట ఉంచి ప్రతిరోజు మనల్ని సిద్ధపరుస్తుంది. హల్లెలూయా. అంటే ఏం కనబడుతూ ఉంటుంది? దేవుడు ప్రతిసారి నిజంగా నాకు అనిపిస్తుంది, ఎంత విరివిగా ఈ దినాలలో దేవుడు మనకు వాక్యాన్ని అందుబాటులో ఉంచాడంటే మన మాటల్లో చెప్పలేనంత. అర్ధరాత్రి లేచి నువ్వు దేవుని వాక్యం వినాలన్నా నీకు అవైలబుల్గా ఉంటుంది. అంటే దేవుడు అంటే సమయమనక అసమయమనక ఎప్పుడు కూడా నీకు అవైలబుల్లో దేవుని, అంటే నువ్వు ఎప్పుడు లేచినా నువ్వు చూసుకోవడానికి ఏ రీతిగా మీ ఇంట్లో అద్దం ఉంటుందో అంతకంటే ఎక్కువగా అవైలబుల్గా దేవుని వాక్యం ఉంచాడు. ఎందుకు? ఆ వాక్యం ద్వారా ఉతకబడిన, నిజంగా లేకపోతే శుద్ధీకరించబడిన వ్యక్తిగా నువ్వు మారితే, అంటే దేవుని వాక్యం ఎందుకు అంత విరిగా దేవుడు అందిస్తున్నాడు అంటే మన జీవితంలో మచ్చ ముడత ఏమీ లేకుండా ఉండాలి. నా బిడ్డ ఎట్లుండాలి? ఎందుకు దేవుడు ప్రతిరోజు ఎన్ని సందేశాలు దేవుని బిడ్డల కోసమై నిజంగా కనపరుస్తున్నాడు అంటే, నా బిడ్డ ఏ విషయంలో కూడా లేకపోతే మురికిగా తక్కువగా ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకే దేవుడు ఇన్ని సందేశాలు మన ముందు ఉంచుతుండగా ఎట్లా చెప్తాం ప్రేమ వల్ల దేవుడు నాకు లేడు అని, లేకపోతే దేవుడు నన్ను కృప ఎక్కువగా పొందుకోలేదు అని. దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని సరిచేస్తున్నాడు అంటే ఎంత కృప పొందిన వారం. హల్లెలూయా. మరి దేవుడు ఇంతగా మనల్ని ప్రేమించి సిద్ధపరుస్తుండగా మనం దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం, ఆయనను ఘనపరచడం ప్రారంభిద్దాం. తలవంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవం కలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే గనక స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవానికి వందన. వెలుపలలో మీ వంటి వారు లేరు అయ్యా, పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనక నీకు వందనాలు. నీ ప్రియ బిడ్డలందరితో మీరు మాట్లాడినందు బట్టి అయ్యా, నీ బిడ్డలను మీరు అంత కేర్ తీసుకొని అయ్యా ఏ రీతిగా సిద్ధపరుస్తున్నారు అయ్యా, వారు గుర్తెరుగునట్లుగా సహాయం దయచేయండి. తద్వారా దేవుడు వారిని ఎంతగా ప్రేమిస్తున్నాడు, వారిలో ఏ కలంకము లేకూడదని ఎంత శ్రద్ధ తీసుకున్న దేవుడు అయ్యా వారు ఎంతగా కృప పొంది ఉన్నారు అది తెలుసుకొని మరింతగా దేవుని స్తుతించేవారిగా, అయ్యా దేవుని ఘనపరిచేవారిగా, అయ్యా దేవుని మహిమపరిచేవారిగా ఉండులాగున కృప చూపించారు. ఎవరి జీవితంలో అయితే ప్రభువా ఇక ఇది జరగదు, ఇది జరగదు అని సాతాను మాటి మాటికి చెబుతున్నాడు. అది సాతాను తలంపు నాయన. అయితే తన బిడ్డలను ప్రేమిస్తున్న దేవుడు వారి జీవితంలో సమస్తమును అయ్యా సమస్తమును సమకూర్చు దేవుడని ఆ బిడ్డలకు అయ్యా దేవుని స్వరం వినేటట్టుగా మీరే మార్చి మహిమ పొందుమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ, మ్యారేజెస్, జాబ్స్, లైఫ్ సెటిల్మెంట్ అయ్యా ప్రతి విధమైన అనారోగ్యం తొలగించండి. మీరు అద్భుతాలు చేసి మీరే మహిమ పొందు.
అయ్యా, నీ బిడ్డలు ఎదురు చూస్తున్న గర్భఫలమును దీవెనిచ్చి మీరే మహిమ పొందండి. నేను నమ్ముతున్నాను ఆయన, ప్రార్థనలు ఏకీవిస్తున్న అనేక మంది జీవితాల్లో, అందరి జీవితం గర్భఫలమును దీవెన పొందుకొందురుగాక. In the name of Jesus. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఇప్పుడే ప్రారంభమగునుగాక. మీదటికి సంవత్సరం వారి ఒడిలో అయా కుమారులు ఉందురుగాక, కుమార్తెలు ఉందురుగాక. అట్టి బలమైన నీ కార్యం జరిగించి, అయ్యా, ఏకాంగులను సంసారులుగా మార్చి అట్టి అద్భుతం కూడా మీరే జరిగించి మీరే మహిమ పొందమని నీకే వందనాలు చెల్లించు. కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన ద్వారా, అయ్యా, షేర్ చేయడం ద్వారా, అదే రీతిగా నాయన ఆర్థికంగా బలపరుస్తున్న ప్రతి బిడ్డ మీరు దీవించి ఆశీర్వదించి, ఎదురు చూస్తున్న దీవెనలు ఆశీర్వాదం వారు నిండుగా మెండుగా ఎవరైతే జీవితంలో అయితే అనేక దినాలుగా శాలరీస్ రాకుండా ఉంటారో అన్నీ రావాలి. ఆర్థిక పరమైన ప్రతి అద్భుతం యేసునామములో జరుగును కాక. అట్టి బలమైన కార్యం మీరే జరిగించి మేము సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.